గురజాల మండలం గంగవరం గ్రామంలో వంగవీటి మోహనరంగ ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా మోహనరంగ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల శాసనసభ్యులు ఎరపతినేని శ్రీనివాసరావు పాల్గొని వంగవీటి మోహన రంగ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగ అందరూ వాడని ఆయన మహానాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు చైర్మన్ పులికూరి కాంతారావు, మండల కన్వీనర్ జమ్మిగుంపుల లక్ష్మీనారాయణ, అడప శ్రీనివాసరావు, కటకం అంకారావు, ఓబయ్య, చలవాది నారాయణ, శ్రీనివాసరావు, వేణు, బడిదల శ్రీనివాసరావు, వంగవీటి మోహనరంగ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మిత్రమా, అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గోతులు.
సినిమా మన పరిస్థితి వాళ్ళందరూ తర్వాత కొంచెం అది స్టార్ట్ చేద్దాం.
మనం పిలిచిన వెంటనే నాయకులందరూ కూడా ఇచ్చే కూటమి నాయకులందరూ కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన గ్రామస్తులందరికీ.
వెళ్తా వెళ్ళి వెళ్ళి బాగుండే వెళ్తా.
తనయుడు రాధా గారు నాకు మంచి మిత్రులు, రాజకీయాల్లో కలిసిమెలిసి పనిచేస్తూ ఉన్నాం. అందుకే మనందరం కూడా ఈరోజు రంగా గారి ఆశయాలు మనం తీసుకొని భవిష్యత్తులో కూడా అందరం కలిసి మొన్న ఎన్నికల్లో ఏ విధంగానైతే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు కలిసి ఒక ఫ్యాక్షనిస్ట్ ఇంటికి పంపించామో, భవిష్యత్తులో కూడా అందరం కూడా మొన్న కూడా ఎన్నికల్లో చూస్తే అందరూ కూడా కలిసికట్టు బాగా పనిచేశారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం భవిష్యత్తులో కూడా మనందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. వికృతమైన చేష్టలు, వికృతమైన మనస్తత్వాలు ఇప్పుడిప్పుడే మరలా సైకోల రూపంలో మరి సోషల్ మీడియా ద్వారా మరలా ముఖ్యమంత్రి గారి మీద, లోకేష్ గారి మీద, pownkalyan గారి మీద, అందరి మీద పెడుతున్నారు. నేను మీకు ఒకటే చెప్తున్నా, ఇవన్నీ కూడా మనం తిప్పికొట్టాలి. ఎందుకంటే అధికారం పోతే ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఇలాంటి వికృతమైన చేష్టలకు పాల్పడుతున్నారు. అందుకని మనందరం కూడా చట్ట ప్రకారం కూడా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది, తీసుకుంటున్నారు కూడా. ఇంకా భవిష్యత్తులో రకరకాలైన వేషాలతో వస్తారు. సో మనందరి ధ్యేయం ఒకటి, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడం, అందరం కూడా కలిసికట్టుగా palnadu అభివృద్ధి, గురజాల నియోజకవర్గం అభివృద్ధి, ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా కూడా మనం పనిచేసి ఒక మంచి వాతావరణంలో మనం అన్ని కులాలను కలుపుకొని పోయి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, ఒక మంచి నాయకుడు, ఒక ఆదర్శవంతమైన నాయకుడు, ఈ రాష్ట్రంలో ఒక పేరు ప్రఖ్యాతి ఉన్న నాయకుడు వంగవీటి మోహన్ రంగ గారు. ఆయన ఆశయాలు మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, palnadu అభివృద్ధి మరి మన జయం, గురజాల అభివృద్ధి మన జయం. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏమీ జరగకుండా ఫ్యాక్షన్లో కార్యకర్తలను చంపారో, మరలా మనం ఈ ఐదు సంవత్సరాలు.
సభాధ్యక్షులు, ఈనాటి ఈ మహత్తర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, ఈ విగ్రహం పెండింగ్ పడుతూ వచ్చింది. మమ్మల్ని అందరినీ కూడా, ఈ గ్రామస్తులందరినీ కూడా మరి ఇక్కడ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ సఖ్యపరిచి గురజాలలో ఉన్నటువంటి మరి జనసేన నాయకులు, ఉమ్మడి నాయకులు అడపా శ్రీనివాసరావు గారు, అంకారావు గారు, శ్రీనివాసరావు గారు, మరి నరసింహరావు గారు అందరూ కూడా గురజాల నాయకులందరినీ మమ్మల్ని సమన్వయపరిచి మహత్తర కార్యక్రమానికి మరి శాసనసభ్యులు వారి అమృత హస్తాలతో ఈనాడు ఈ కార్యక్రమం ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం మరి శుభసూచకంగా భావిస్తూ.